హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్దారులకు ఇక PRC అదేవిధంగా ఏదైతే డిఏలు పైన గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ వంతుగా సపోర్ట్ చేయండి. అదేవిధంగా తోటి మిత్రులకి, బంధువులకు వీడియోను షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లో. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు సంబంధించి ప్రభుత్వం పైన అసంతృప్తి అయితే ఉన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటై దాదాపు పది నెలలు గడుస్తున్నా కూడా ఇక ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఆరోపిస్తున్నారు. నాంపల్లిలో ఉన్నటువంటి తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారులు ఇక సంఘం అయితే కార్యాలయంలో ఉద్యోగ సంఘాలతో సోమవారం అయితే సమావేశం జరిపారనమాట. డిమాండ్లు సాధించేందుకు జేఏసీ ఏర్పాటుకు తెలంగాణ ఎంప్లాయీస్ ఏదైతే గెజిటెడ్ కావచ్చు, ఆఫీసరు, అదేవిధంగా టీచర్స్, వర్కర్, పెన్షన్ల సంఘాల నేతలు అంగీకరించారు. దీనికి చైర్మన్ టీఎన్జిఓ అధ్యక్షుడు మారం జగదీశ్వరరావు ఉంటారని ఇక ప్రాతినిధ్యం వహించనున్నారు. కాంగ్రెస్ కు అనుబంధంగా ఉండే పేఆర్టీయూజీ సైతం వీళ్ళతో కలవడం ఆసక్తికరంగా అయితే రేపిందనమాట. మొత్తానికి అంటే మొత్తం పదిహేను మందితో జేఏసీ అయితే ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఏదైతే ఉన్న ఇతర సంఘాల నేతలతో కూడా సంప్రదించి పూర్తిస్థాయిలో కమిటీ త్వరలో ఏర్పాటు చేస్తామని, తమ డిమాండ్ల సాధనకు సంప్రదింపులు చేయనున్నారని, అప్పటికే సమస్యలు పరిష్కారం కాకుంటే ఉద్యమ బాట పడతామని ప్రభుత్వాన్ని అయితే ఒక హెచ్చరిక లాంటిది అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. ప్రభుత్వం ఏర్పాటై దాదాపు తొమ్మిది నెలలు కావస్తుంది. ఇక నాలుగు డిఏలు అయితే రావాల్సి అయితే ఉంది. ఇక PRC, హెల్త్ కార్డులు జారీ కావచ్చు, సిపిఎస్ రద్దు, జీవో మూడు వందల పదిహేడు సమస్యలు పరిష్కారంపై ప్రభుత్వం ఎటు తేల్చలేదు. అయితే ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కొంత సమయం కావాలని సీఎం అభ్యర్థన మేరకు ఇన్ని రోజులు ఆగామని, ఇకపై ఆగే పరిస్థితి లేదంటున్నట్లు ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ప్రభుత్వాలకు చాలా సమయం ఇచ్చామని అంటున్నారు. ఇక మొత్తానికైతే విదేశీ పర్యటనలో సీఎం ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఉద్యోగ సంఘాలు జేఏసీ వెళ్ళి ఆ రేవంత్ రెడ్డి కలుస్తారని, మొత్తానికైతే సమస్యల పరిష్కారం పైన ఆయన వచ్చి వెంటనే స్పందన బట్టి తమ కార్యాచరణ ఉంటుందని జేఏసీ అయితే పిలుపునిచ్చిందనమాట. ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత పూర్తిస్థాయిలో మరోసారి అయితే మాట్లాడి దాని తర్వాత వచ్చేసి ఆ నిర్ణయం కూడా అంటే ఆ నాలుగు డిఏలు కూడా ఇస్తామనే విధంగా ఏదైతే సీఎం సలహాదారుడు వేం నరేందర్ అయితే గతంలో ఉద్యోగ సంఘాలతో కీలక అప్డేట్ అయితే ఇచ్చారు.